హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel VR Tailors. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇక ఫెస్టివల్ బిజీ అయితే అయిపోయి మళ్ళీ వెనక్కేసిన బట్టలన్నీ స్టిచ్ చేయడానికి అయితే రెడీ అవుతున్నాను. కానీ వెనక అంటే మీకు కనిపించేటప్పుడు స్టిచ్చింగ్ చేసేటప్పుడు కనిపించేది ఒకలాగా ఉంటుంది, బ్యాక్గ్రౌండ్ వర్క్ చాలా ఉంటుందన్నమాట. అంటే మనం స్టిచ్చింగ్ చేస్తూ ఉన్నప్పుడు ఎప్పుడెప్పుడైతే సర్దుకుంటూ చక్కగా కస్టమర్వి స్టిచ్ చేసి ఇస్తూ ఉంటాము. ఇంట్లో వాళ్ళు ఎప్పుడైనా కుట్టేసుకోవచ్చులే అనేసి అలా పక్కన పడేస్తూ ఉంటాము. అవసరమైనప్పుడు నైట్కు నైట్ అయినా కుట్టేసి వేసుకోవచ్చు, మన పిల్లలకి స్టిచ్ చేసి నైట్కు నైట్ అయినా రెడీ చేయొచ్చు అని ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి పక్కన వేసిన బట్టలు చాలా ఉంటాయి. అలా ఉన్న బట్టలు నా దగ్గర ఉన్నటువంటి కలెక్షన్ అంటే స్టిచ్చింగ్ చేసినవి కలెక్షన్ కాకుండా స్టిచ్చింగ్ చేయకుండా ఎన్ని రెడీగా ఉంటాయి నా దగ్గర. ఎనీ టైం డ్రెస్సులు రెడీ అవ్వడానికి నేను ఎలాగా స్టాక్ పెట్టుకుంటాను, నేను ఎలా షాపింగ్ చేసి అన్నీ గ్యాదర్ చేసి పెట్టుకుంటాను తక్కువ కాస్ట్లో అనేసి మీకు ఈ వ్లాగ్లో అయితే చూపిస్తాను. ఒక వీడియోలాగా మీకు ఒక చిన్న చాలా థాట్స్ మీకు వస్తాయి క్లాత్స్ గురించి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇచ్చుకుంటూ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఓకే, మీలో కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఓకే, ఇక వీడియో అయితే చూపిస్తాను, చూసేసేయండి. ఇదిగోండి, ఇక ఈరోజు అయితే ఇంట్లో ఉన్నవన్నీ క్లాత్స్ అన్నీ పక్కన తీసేసి చక్కగా మా పాప అయితే హెల్ప్ చేస్తుంది అనమాట. అన్నీ తీసి ఫోల్డింగ్ చేస్తుంది. ఇవి క్లాత్స్ చిన్న ఒకసారి చూపించు, కింద పరిచి. ఈ క్లాత్స్ వచ్చేసి నేను బెంగళూరులో ఉన్నప్పుడు తీసుకున్నాను. ఇది ఒక కోట్ మోడల్ డిజైన్ చేద్దామని అలా పెట్టేశాను అనమాట. కానీ బాగుంటాయండి. నేను ఎప్పుడైనా మీకు ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్తుంటాను. ఫోల్డ్ చేసే నేను క్లాత్స్ తక్కువ కాస్ట్లో తీసుకుంటూ సెట్ చేసి పక్కన పెట్టేసుకుంటాను, అవసరమైనప్పుడు మాత్రం స్టిచ్ చేసుకుంటుంటానని. అది వచ్చేసి షాపింగ్ మాల్లో మనం మాల్స్కి వెళ్తాం కదా, మాల్స్కి వెళ్ళినప్పుడు అక్కడ క్లాత్స్ కూడా ఉంటాయన్నమాట టానుల్లో. బట్ వాళ్ళు ఒక 2 మీటరు 1.5 మీటర్వి సైడ్ పెట్టేస్తుంటారు. అవి మనం ట్యాగ్ వేసి పెడతారు, తక్కువ కాస్ట్కి వస్తాయి. క్లాత్ మాత్రం సూపర్ క్వాలిటీ ఉంటుంది, స్మూత్గా చాలా తక్కువగా వస్తుంది. ఇది 150 పడింది నాకు. నేను కోట్ మోల్డ్ సెట్ చేద్దామని అలా పెట్టేశాను అనమాట. ఇవన్నీ కూడా యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత స్టిచ్ చేద్దాం స్టిచ్ చేద్దామని పక్కన పెట్టేసినవన్నీ మీకు మోడల్స్ చూపించాలి అనే తపనతోటి నేను వెనక వేస్తూ వచ్చేసాను అనమాట. ఎప్పుడన్నా అర్జెంట్ అన్నప్పుడు టక్కున పాపకి స్టిచ్ చేసి ఉంచేదాన్ని. ఇప్పుడైతే ఇయర్లీ ఒక 2 డ్రెస్సెస్ స్టిచ్ చేస్తున్నాను. కానీ ఈరోజు అన్నీ తీయమంటే పాప పాపం పక్కన తీసేసింది. నాయి కొన్ని మెటీరియల్స్ కూడా కనిపించాల్సి ఉంది, ఇక ఫెస్టివల్ అయిపోయింది స్టిచ్ చేసుకుందామని. అది చూపించు చిన్న ఒకసారి మగ్గం వరకు. ఇది కూడా ఒక థీమ్ తోటే నేను షాప్లో ఉన్నప్పుడు వేయించానండి. ఇది బాడీకి డిస్ప్లేకి అనమాట, అంటే నేను డిస్ప్లే పెట్టాను. ఇది బాడీ వరకు ఇట్లా క్రాప్ టాప్ కానీ మనం బాడీకైనా కానీ ఇలాగ బాడీ స్టిచ్ చేసి కింద అనార్కలి టైపు మెరూన్ కలర్ తీసుకొని స్టిచ్ చేద్దామని అలా పెట్టేశాను. ఇక రెండు వేసాను, ఒకటి వేరే వాళ్ళకి ఇచ్చేసాను, ఇక ఇది ఒకటి మాత్రం ఉంచాను. చూడాలి, ఇది కూడా ఫ్యూచర్లో మీకైతే షేర్ చేయాలి అనేసి ఇవన్నీ షేర్ చేద్దామని నేను మోడల్స్ కోసం ఉంచేసాను అనమాట. ఫోల్డ్ చేసి పెట్టేస్తే ఉల్టా ఫోల్డ్ చేయి, మగ్గం వర్క్స్ ఇలాగా ఉల్టా ఫోల్డ్ చేసి పెడితే మనకి కలర్ అనేది షేడ్ అవ్వదు. ఇక ఇవన్నీ తీసి సెట్ చేయమంటే సెట్ చేస్తూ కూర్చుంది తీరిగ్గా పాపం ఈరోజు. ఇక మళ్ళీ తన కాలేజీ వెళ్ళిపోతే నేను ఇవన్నీ కూడా పక్కన అలాగే పెట్టేస్తుంటాను. ఎప్పుడు ఏది అవసరం అయితే టక్కున అప్పుడు తీసి స్టిచ్ చేస్తుంటాను. కానీ ఈరోజు ఇక కస్టమర్ ఇవన్నీ మీకు మొన్న చెప్పాను కదా, నేను ఫెస్టివల్కి తీసుకెళ్ళను అంతా కూడా నేను కొన్ని తీసేసాను అనేసి. ఇక ఇవన్నీ వేస్ట్ పీసెస్ కూడా ఎవరికన్నా ఇచ్చేద్దాం, టైలరింగ్ నేర్చుకునే వారు ఉంటే వాళ్ళకి ఇస్తే ట్రైల్ వేస్తారనేసి నేను కొన్ని ఉంచేసాను. కానీ ఇంకా ఎవరన్నా వచ్చినప్పుడు అడుగుతుంటే పెద్దగా ఇంట్రెస్ట్ చూపించట్లేదు, నేర్చుకునే వాళ్ళు ఎవరన్నా కనిపిస్తే ఇద్దామంటే. ఇక అలా ఉంచేస్తే నాకు ప్లేస్ ఎక్కువ పడుతుందనేసి ఈరోజు మొత్తం తీసేసి ఇక పడేసేవన్నీ పడేసేసి ఇక కొన్ని మోడల్స్ కోసం నేను దాస్తుంటా అన్నాను కదా, అవి మాత్రం సైడ్ పెట్టేసి ఈరోజు మొత్తం క్లియర్ చేస్తున్నాము. అయితే ఇక్కడ చూడండి, ఇది ఆ పీస్ చూపించిన వైట్, ఇది కూడా అంతేనండి. నేను క్లాత్స్ నార్మల్గా ఇది 3 మీటర్ పీస్ అనమాట. స్మూత్గా ఇలా స్మూత్గా ఉన్నాయే నేను తీసుకుంటుంటాను, తను కూడా అలా ఉంటేనే వేసుకుంటుంది. ఇక అది కూడా 3 మీటర్ పీస్ కూడా నాకంతా 120కి వచ్చేసింది. దాంతో అనార్కలి ఒకటి స్టిచ్ చేయాలనేసి. ఇక కిందవైతే డ్రెస్ మెటీరియల్స్, ఇవన్నీ కూడా డ్రెస్ మెటీరియల్స్. నేను ఓన్లీ కాటన్ మీకు చెప్తూనే ఉన్నాను, ఓన్లీ కాటన్ యూస్ చేస్తాను. నాకు నచ్చినప్పుడు నేను తెచ్చి పెట్టేసుకుంటాను, అవసరమైనప్పుడు ఒక్కొక్కటి స్టిచ్ చేసుకోవాలి. ఇక మీకు వస్తాయిలేండి, పంజాబీ డ్రెస్ కటింగ్స్ అడుగుతున్నారు కదా. ఇక నెక్స్ట్ ఇవి చూపించిన, ఇవి 3 పీస్ సెట్ అనమాట. అంటే కట్ పీసెస్ ఉంటాయి కదా, ఇవి కట్ పీసెస్ కూడా నేను మామూలుగా ఇప్పుడు లేయర్ ఫ్రాక్స్ అట్లా వస్తాయి కదా, ఈ కట్ పీసెస్ కూడా నేను తక్కువ కాస్ట్లో అలా తీసి పెట్టేసుకున్నాను. ఇది పాప కాలేజ్ జాయిన్ చేసేటప్పుడు తీసుకున్నాను, ఇక అలా సైడ్ పెట్టేశాను. ఇక 1 by 1 అయితే ఏదైనా అకేషన్కి 1 by 1 stitch చేద్దాం, మీకు వీడియోస్ పోస్ట్ చేయాలని ఇలా లేట్ చేస్తూ వస్తున్నాను అనమాట. అది కూడా అంతే అనమాట. అది కూడా క్లాత్ చిన్న పీసే అనమాట. ఓపెన్ చేయి చిన్న, ఇది ఏమంటారు కాశ్మీరీ వర్క్ సంథింగ్ ఏదోనండి, ఇది భలే ఫేమస్. ఇది కూడా బెంగళూరులో ఉన్నప్పుడే తీసుకున్నాను నేను. ఇక ఇప్పుడైతే సెట్ చేయాలి చిన్నగా ఒక్కొక్కటి కొంచెం ఫ్రీ టైంలో. ఇక అందుకే అన్నీ సపరేట్ చేసి కస్టమర్స్ అన్నీ ఇచ్చిన వరకు సపరేట్ చేసి పెట్టేశాను. ఇక మావి అన్నీ కూడా ఒక పక్కన పెట్టేసుకుందాం, మీకు యూజ్ అవుతుంది ఈ వీడియో అని షేర్ చేస్తున్నాను. ఎలా అంటే ఇలాగ మీరు పీసెస్ తీసుకుంటే దీనికి ఇట్లాగా ఆపోజిట్ బ్రౌన్ కానీ ఏదన్నా మనం లేయర్ ప్యాంటు అట్లా స్టిచ్ చేస్తే బాగుంటుంది. ఇది కూడా అంతే, ఇది కూడా కట్ పీసే అనమాట. ఇక ఇవైతే కాటన్. కాటన్ ఏంటంటే ఇవి కూడా మనకి పీసెస్ ఉంటాయండి విడిగా. మనకి 150 అట్లా పడుతుంది. 2.5 మీటరు 2 మీటర్ అట్లా ఉంటుంది క్లాత్ ఒక్కొక్కటి. ఇక ఇట్లా పీసెస్ తీసుకుంటే టాప్స్ కానీ నైట్ ప్యాంట్లు స్టిచ్ చేసుకోవడానికి చాలా కంఫర్ట్ ఉంటుంది. నేను ఇవే ఇక నైట్ ప్యాంట్లు కూడా ఇట్లాగే యూస్ చేసుకుంటాను అనమాట. టాప్స్కైనా నైట్ ప్యాంట్లు కానీ నార్మల్ స్ట్రైట్ ప్యాంట్ అలా స్టిచ్ చేసుకోవడానికి తక్కువ కాస్ట్లో మీకు మంచి రీజనబుల్గా అయితే మీకు డైలీ వేర్ అయితే మీకు సెట్ చేసుకోవచ్చు. ఇవి అంతే 150 180 అలా పడతాయి అన్నమాట పీసెస్. ఇవన్నీ కూడా నేను ఇట్లా సెట్ చేసుకుంటాను అనమాట క్లాత్స్. ఇక ఇవన్నీ క్లాత్స్ సర్దేస్తూ ఈ క్రమంలోనే ఇక మా పాప తక్కువ కదా ఇప్పుడు కాలేజీ వెళ్తుంది వేసుకోవడం, ఇక ఓల్డ్ బట్టలు కూడా అన్నీ రిపేర్లు చేద్దామనేసి తీసేసాం అనమాట. ఓల్డ్ అంటే కొన్ని షార్ట్ కానీ లేదా ఇంకొంచెం ఉన్నవి కూడా ఎవరికైనా డొనేట్ చేస్తుంటాం. కానీ కొన్ని మనకి సెంటిమెంట్గా అనిపిస్తాయి కదా. అంటే ఇప్పుడు ఇదైతే నాది పట్టు శారీ, ఇంతకుముందు ఫ్రాక్ స్టిచ్ చేశాను. ఇక ఇది కూడా బోర్డర్ వరకు అంటే కింద బాగుంది, ఓన్లీ బాడీ పార్ట్ టైట్ అయిందనమాట. ఇక దీన్ని కూడా నేను పట్టు తీసుకొని బాడీ వరకు వేసేసి చక్కగా డ్రై వాష్కి ఇచ్చేసి సెట్ చేద్దాము. ఇవి పట్టువి నాకు సెంటిమెంట్గా అనిపించేసి ఇక అలా ఉంచేసాను. ఇవి కూడా అంతే. ఇదైతే లెహెంగా బ్లౌజ్ అండి. మీకు ఇక్కడ ఒక ఐడియా ఇస్తాను. ఇది ఓపెన్ చేసిన ఇది లెహెంగా అనమాట. ఫుల్ లెహెంగా బ్లౌజ్ మంచి మోడల్తో స్టిచ్ చేశాను. ఇదైతే బ్లౌజ్ చూడు అందులోనే ఉందేమో. ఇక దీన్ని అయితే ఉప్పదీసి పెట్టాను లెహెంగా మొత్తాన్ని. తను లెహెంగా బ్లౌజ్ అయితే వేసుకొని అంటుంది. ఇక లాంగ్ ఫ్రాక్గా కన్వర్ట్ చేద్దాము అనేసి ఇక బాడీ వేసేసి లాంగ్ ఫ్రాక్గా కన్వర్ట్ చేద్దామని ఉపదీసి పెట్టేశాను. ఇక ఈ రిపేర్ సెక్షన్ పెట్టేశాను ఈరోజు అంతాను. ఇదిగోండి లెహెంగా చాలా బాగుంటుంది అసలు. ఇక బ్లౌజ్ అయితే ఇంకా తను వేసుకొని అంటుంది. దీన్ని ఏం చేస్తానంటే నేను ఇక్కడ ప్లెయిన్ పట్టు క్లాత్, రా సిల్క్ పట్టు ఉంటుంది కదా, అది తీసుకొని ఇక దాన్ని బాడీకి వేసేసి లాంగ్ ఫ్రాక్గా కన్వర్ట్ చేస్తే తను ఎప్పుడైనా కాలేజీలో వేసుకోవడానికి కూడా ట్రెడిషనల్గా ఫెస్టివల్ టైం అయినా వేసుకోవడానికి బాగుంటుంది అనేసి ఇలా ఓపెన్ చేసి పెట్టేసాను ఫ్రిల్ అంతా కూడా. ఓకే, ఇలా కూడా మీ పిల్లలు ఏమన్నా మీరు మంచిగా సెంటిమెంట్గా మీరు స్టిచ్ చేసి ఉంటే వాటిని ఇలాగా లాంగ్ ఫ్రాక్గా కూడా కన్వర్ట్ చేసుకొని చూడండి, బాగుంటుంది. ఇది లెహంగా షార్ట్ కూడా అయింది. ఇక ఫిల్ట్ ఉంటుంది కదా, అది ఉప్ప తీసేసి నేను ఇక అలా ఓపెన్ చేసి పెట్టేస్తాను అనమాట. ఇక దాన్ని కూడా రిపేర్ చేయాలి. ఇక ఈరోజు అంతా ఇలా రూమ్ అంతా కూడా బ్యాక్ ఉన్నవన్నీ తీసేసి చక్కగా ఇద్దరం సెట్ చేసుకుంటున్నాం. ఇది ప్లెయిన్ శారీ అండి. ఈ ప్లెయిన్ శారీ కూడా నేను లేరు ఫ్రాక్ స్టిచ్ చేద్దామని అలా పక్కన పెట్టాను.
ఇక చెప్తున్నాను కదా, ఇంకా కస్టమర్ స్టిచ్ చేస్తే ఇవన్నీ పక్కన పెట్టేస్తాను. ఇవన్నీ చూసి మా పాప ఇంకా అరుస్తుంది అనమాట, ఇక నువ్వు బట్టలు తీసుకోకు మమ్మీ, ఉన్నవే సెట్ చేసేస్తాయి, ఒక 2-3 ఇయర్స్ నాకు బట్టలు కొనొద్దు అని. ఇక మనకి కళ్ళు ఊరుకోవు కదా చూసిన చోటల్లా. ఇక ఈ ప్లెయిన్ శారీస్ అయితే ఇది ఇప్పుడు కొత్తగా స్పేస్ సిల్క్ అని మంచి ట్రెండింగ్లో ఉన్నాయి కదా, ఇవైతే శారీస్ తెప్పించాను ఒక రెండు, మీకు ఫ్యూచర్లో షేర్ చేస్తానులేండి శారీగా దాన్ని ఎట్లా యూజ్ చేయాలి, నేను ఏ థీమ్లో తెప్పించాను. అలాగే లాంగ్ ఫ్రాక్స్ అంటే 3/4 ఫ్రాక్స్ కూడా ఎలాగా నేను సెట్ చేస్తున్నాను అన్నది ఫ్యూచర్ వీడియోస్లో వస్తాయి. ఇలా తక్కువ కాస్ట్లో ఉన్నప్పుడు నేను తెప్పించి పెట్టుకుంటానండి, నాకు ఎప్పుడు అనిపిస్తే అప్పుడు డిజైన్ చేస్తాను. తక్కువ కాస్ట్లో అంటే నేను 1000 కన్నా ఎక్కువ పెట్టను ఏ డ్రెస్సుకు కూడా. మీరు ఇక్కడున్న డ్రెస్సుల్లో చూస్తే ఇప్పుడు ఇదిగోండి, ఇవి కూడా నేను రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇది తనకి ఈ ఫ్రాక్ చూపించు చిన్న, ఇది కూడా అంతే, నేను చాలా తక్కువ కాస్ట్లో తీసుకున్నాను. ఒక ఫంక్షన్కే నేను యూస్ చేశాను. ఇంత తక్కువ కాస్ట్ దాన్ని కూడా నేను ఒక పాపకి ఫంక్షనే చేసేసామన్నమాట ఈ ఫ్రాక్లోనే. అంటే మన చేతుల్లో అలా డిజైన్ చేసుకుంటే చాలన్నమాట. ఇప్పుడు ఇది తక్కువే పడింది నాకు, పర్ మీటర్ వచ్చేసి 110 ఏమో పడింది. దీని మీదకి ఇలాగా నెట్ సెట్ చేశాను అనమాట. పైన అప్పట్లో ట్రెండ్ కదా, ఒక 5 ఇయర్స్ బ్యాక్ అండి. అలా నెట్ అదిగోండి, మనకి పైన అట్లా అంబ్రిల్లా కోట్ టైప్గా నెట్ వస్తుంది. అలా సెట్ చేసి ఇది అంబ్రిల్లా కట్ లాంగ్ ఫ్రాక్ అనమాట. ఇలా తక్కువ కాస్ట్, బాడీ మొత్తం కూడా ఒకటే అనమాట. అక్కడ ఒక ఫ్లవర్ కూడా ఊడిపోయింది అనమాట. ఇప్పుడు ఇవన్నీ నేను వేసి చూస్తే పాపకి సరిపోయినాయి. చిన్న చిన్న రిపేర్స్ చేసి ఐరన్ చేయిస్తే ఇక తను ఎప్పుడైనా వేసుకోవడానికి ఉంటుంది అనేసి. అలాగే కొన్ని తీసేసి వేరే వాళ్ళకి ఇచ్చేసాను, కొన్ని మాత్రమే ఉంచాను. ఇదిగోండి, ఇది కూడా ఇలాగే నేను కొంచెం ఇది కూడా 5 ఇయర్స్ అవుతుంది స్టిచ్ చేసి. ఇది కొంచెం లైట్గా రిపేరు చేయాల్సి వచ్చింది. ఇక తీసేద్దాము అనుకుంటే మా పాప అయితే ఇక నేను చేసిన వర్క్కి ఫ్యాన్ అయిపోయింది. ఎలా అంటే ఇదిగోండి, ఇదైతే ఇక సరే తీసేద్దాంలే అనుకుంటే మా పాప సెంటిమెంట్గా నేను హ్యాండ్ వర్క్ చేశాను అనమాట. ఈ వర్క్ నాకు చాలా బాగా నచ్చింది మమ్మీ, ఇది అది చూసినప్పుడు అదొక సెంటిమెంట్గా ఫీల్ అవుతుంది అనమాట. నేను చేసిన కష్టం తను గుర్తిస్తుంది అనమాట. అలా అనిపించేసి ఉంచేసేయి మమ్మీ అంటుంటే చిన్న ఆల్టరేషన్ మాత్రం చేసి సెట్ చేశాను. ఇది ఫ్రంట్ చూడండి, ఇలా జుమ్కీ వర్క్ అనేసి నేనే స్టిచ్ చేశాను. అంటే మగ్గం వర్క్ చేతితోటే నేను చేశాను అనమాట, ఫ్రేమ్ తోటి. హ్యాండ్కి వచ్చేసి సింపుల్గా అలాగే బోర్డర్ ఉంచాను. ఇది శారీ అనమాట. నేను బెంగళూరులో ఉన్నప్పుడు మామూలుగా మాల్స్కి అట్లా వెళ్ళినప్పుడు ఆఫర్స్ ఉన్నప్పుడు నేను తీసుకుంటాను. ఒక ఫ్రెండ్కి పాపకి, ఫ్రెండ్ వాళ్ళ పాపకి దీనికి ఒకేలాగా సెట్ చేసేసాను అనమాట. బ్యాక్ వచ్చేసి పాట్ నెక్, ఇదిగోండి బ్యాక్ వచ్చేసి పాట్ నెక్ అనమాట. ఇక ఫ్రంటే ఇది హైలైట్, ఫ్రంట్ చూపించిన ఒకసారి, ఇదిగోండి ఫ్రంట్ హైలైట్. ఓకే, ఓవరాల్ టోటల్గా అయితే ఫ్రాక్ ఇలా ఉంటుంది.
ఇలా ట్రెడిషనల్గా బాగుంటుందన్నమాట. ఇక ఇవి కూడా చిన్న చిన్న ఆల్టరేషన్స్ చేసేసి ఐరన్కి ఇచ్చేస్తున్నాను. ఇక కొన్ని కొన్ని ఉన్నాయండి మీకు. ఇది కూడా చిన్న ఆల్టరేషన్. ఇది శారీ అనమాట. ఇది కూడా శారీ టు లెహంగా బ్లౌజు. ఇది కూడా నాకు 4 ఇయర్స్ ఏమో అవుతుంది, అంతే 3.5-4 ఇయర్స్ అవుతుంది. అప్పట్లో మంచి ట్రెండింగ్లో ఉంది కదా. ఇలాగా బ్లౌజ్ వచ్చేసి కోట్ మోడల్ ఒకసారి చూపిస్తాను మీకు. ఫుల్ వీడియో మళ్ళీ పాపది అవుట్పుట్స్ కావాలంటే ఒక్కసారి నాకు మెసేజ్ చేయండి. ఎక్కువ మంది ఇంట్రెస్ట్గా ఉంటే మా పాపవి డ్రెస్ కలెక్షన్ చూపిస్తాను. ఇంతకుముందు ఒకసారి కాటన్ చూపించాను. ఇదిగోండి, ఇది లంగా ఓణి శారీస్ వచ్చాయి కదా, నేను అట్లా తీసుకుంటాను అప్పట్లో. తక్కువ కాస్ట్కి వస్తాయి, ప్లస్ ఇలాగా డిజైన్గా ఉంటాయి అనేసి లంగా ఓణి టైప్ శారీ తీసుకొని దాన్ని లెహంగా, అదిగోండి బ్లౌజ్ ఏమో ఇట్లా కోట్ మోడల్ అనమాట. ఇలా దీనికి హైలైట్ వచ్చేసి ఈ కోటు, అలాగే బ్యాక్ చూపించిన. ఇక్కడ బ్యాక్ వచ్చేసి నేను బౌ పెట్టాను, బ్యాక్ ఓపెను, పైన ఇదిగోండి ఇట్లా బౌ పెట్టాను అనమాట. ఇది ఇలా స్టిచ్ చేశాను. ఇక దీనికైతే ఓణీగా లంగా ఓణీ టైప్ అన్నా కదా శారీ, లంగా కలర్లో వచ్చిందేమో, అలాగే గ్రే కలర్ స్టిచ్ చేసి ఆ ఓణీ టైప్గా కట్ చేసి దాన్ని ఓణీగా సెట్ చేశాను అనమాట. ఇలా తీసుకునేదాన్ని అప్పట్లో నేను. హాఫ్ శారీ కావాలంటే లంగా ఓణీ టైప్ శారీ తీసుకొని దాన్ని లంగా ఓణీగా నేను సెట్ చేసుకునేదాన్ని. ఇలాంటి ఐడియాస్ ఉంటాయన్నమాట. ఇలాంటి ఐడియాస్ చేస్తుంటాను. ఇక కొన్ని అయితే ఇక ఇవన్నీ కొన్ని వేస్ట్ పీసెస్ తీసి ఇక ఒక దాంట్లో పెట్టేస్తే ఎవరన్నా వస్తే 2 డేస్ 3 డేస్ చూస్తాను, ఇంకెవరికన్నా ఇచ్చేస్తా, లేదంటే పైపింగ్ కావాల్సిన వరకే పక్కన పెట్టేసి మిగిలినవన్నీ ఇక పడేస్తాను అనమాట. ఇది కూడా అలా తీసుకున్న క్లాత్సే ఇవి కొన్ని. ఇంకా స్టిచ్ చేస్తాం కదా మా పాపకి స్టిచ్ చేసిన వాటిలోనో, లేకపోతే ఇవి పీసెస్ అయితే నేను కొన్నవే అండి. మీకు మోడల్స్ షేర్ చేద్దామని ఇవి నేను షాప్కి వెళ్ళినప్పుడు తీసుకున్నాను అనమాట. ఇట్లా తీసుకుంటాను నేను ఏదన్నా, అవి ఒక్కొక్క టైంలో భలే ఎమర్జెన్సీగా హెల్ప్ అవుతాయి అన్నమాట. ఇవి ఈ నెట్ అయితే ఎక్కువ, ఈ నెట్ క్లాత్ అయితే ఎంతమందికి బ్లౌజెస్ స్టిచ్ చేశాను. ఇవి ఎందుకు తీసుకున్నా అంటే ఇది బ్లౌజ్ స్టిచ్ చేయడానికి కాదు. ఇదేం చేస్తానంటే నేను ఇదిగోండి ఈ ఫ్లవర్ వరకు కట్ చేసేసి నెట్ పైన ఓన్లీ ఫ్లవర్స్ వస్తాయి. ఈ ఫ్లవర్స్ తోటి ఎక్కువ బ్లౌజెస్కి బ్యాక్ డిజైన్స్ స్టిచ్ చేశాను అనమాట చాలామందికి నేను ఇంతకు ముందు. అప్పుడైతే యూట్యూబ్ స్టార్ట్ చేయలేదులేండి, కానీ ఇది నాకు ఇప్పటికి కూడా యూజ్ అవుతుంది అనమాట. బటన్స్ లాగా కూడా నేను యూజ్ చేశాను ఇవి. అంటే బటన్స్ వచ్చిన ప్లేసెస్లో కొన్నిసార్లు బ్లౌజ్కి బ్యాక్ సైడు ఇదిగోండి ఇంతవరకు కట్ చేసేసి దీన్ని ఒక బటన్ లాగా, అలాగే డ్రెస్కి ఫ్రంట్ సైడ్ మనం కాలర్ నెక్స్ పెట్టినప్పుడు డ్రెస్కి ఫ్రంట్ పెట్టడానికి అట్లా నేను చాలా బాగా ఈ క్లాత్ని అయితే యూస్ చేశాను. తీసుకుందైతే నేను అప్పట్లో. ఇదిగోండి ట్యాగ్ కూడా ఉంది, మీకు చూపిస్తాను చూడండి. మీకు చెప్పాను కదా నేను తక్కువ కాస్ట్లో పీసెస్ తీసుకుంటుంటానని. ఇదిగోండి ఇలాగ ట్యాగ్స్ వేసి సేల్ చేస్తారనమాట. ఇలా ట్యాగ్స్ వేసి మనకి మాల్స్లో ఇలా సైడ్ వేసేస్తారు. ఇక అందులో తీసుకొచ్చాను నేను, చాలా బాగా యూస్ చేస్తాను, ఇప్పటికీ రన్ అవుతుంది నాకు ఈ క్లాత్. ఎలా అంటే నేను చెప్పాను కదా మీకు మోడల్స్ లాగా. ఇదిగోండి నాకు కావాల్సిన ప్లేస్లో ఈ ఫ్లవర్స్ అయితే కట్ చేసుకుంటాను, అందుకే మీకు ఇట్లా కటింగ్ కటింగ్గా ఉందన్నమాట. కావాల్సినప్పుడల్లా ఇలాగ ఒక్కొక్క బటన్ అవసరం అనుకోండి, ఆ ప్లేస్లో ఈ క్లాత్ కట్ చేయటం, దీన్ని స్టిచ్ చేసేసాను. చాలా మనకి తక్కువ కాస్ట్లో అయిపోతుంది, కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది అనమాట. ఓకే, ఇలా ఉంటుందన్నమాట. మీకు కనిపించే బ్యాక్గ్రౌండ్ మీకు చూసేది ఒకటి, మన బ్యాక్గ్రౌండ్ వర్క్ అంతా ఇలాగే ఉంటుంది. ఇక మన కళాఖండాలు ఇంకా డిఫరెంట్గా ఉంటాయిలేండి. <laughs> ఎలా అంటే ఇలాంటి టబ్స్లో వేసే క్లాత్స్, పిల్లో కవర్స్, ఈ కాటన్ కూడా వదిలిపెట్టాను నేను. బన్నీన్ క్లాత్, ఈ బన్నీన్ క్లాత్లు కూడా నేను క్లాత్లే కొనుక్కొచ్చుకొని ఈ బన్నీన్ క్లాత్తో కూడా నేను స్టిచ్ చేస్తాను అనమాట. ఇవన్నీ వాళ్ళ బయటకు వచ్చేస్తున్నాయి. ఇక ఇలా ఉంటుంది మన యొక్క రూము. ఇవన్నీ క్లీన్ చేసేసుకొని మళ్ళీ ఇక ఈరోజు రిపేర్లు ఏమేమి ఉన్నాయి అవన్నీ చేసేసుకొని నెక్స్ట్ స్టిచ్చింగ్ అయితే మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ అవ్వాలి. మీకు ఎవరికైనా ఇంకా మా పాపవి లెంగా ఓణి, అలాగే లాంగ్ ఫ్రాక్స్, ట్రెడిషనల్ వేర్ అంతా కూడా మీరు కలెక్షన్ చూడాలి అంటే ఎక్కువ మంది నాకు మెసేజ్ చేస్తే నేను తప్పకుండా మీకు వీడియో షేర్ చేస్తానన్నమాట. ఓకే ఓకే చూసారు కదా, ఇలా ఉంటుందన్నమాట మన బ్యాక్గ్రౌండ్ వర్క్. స్టిచ్చింగే కాదు, ఆ స్టిచ్చింగ్ చేసిన తర్వాత వెనకాల ఉండేవి ఇవన్నీ కూడా మళ్ళీ సెట్ చేసుకోవాలి. ఇక నావి పాపవైతే ఎప్పుడు ముహూర్తం కుదురుతాయో తెలియదు. ఈరోజు అయితే తనవన్నీ రిపేర్ చేసేసి ఐరన్కి ఇవ్వాల్సిన ఇచ్చేస్తే నాకు పని అయిపోతుంది. ఇక మళ్ళీ తను వెళ్ళిపోతుంది కాబట్టి ఇక కొత్తవైతే ఇప్పుడు ఒకటి మ్యాక్సిమం కుదిరితే ఒకటే స్టిచ్ చేస్తాను తనకి. ఇక మిగిలినవన్నీ తనే చెప్తుంది, మమ్మీ ఎక్కువ అన్నీ తీసుకొచ్చేసి ఎక్కువ స్టిచ్ చేయకు, నీకు మోడల్స్ కావాలంటే ఎప్పుడన్నా ఎవరైనా కస్టమర్ వచ్చినప్పుడు చూపించడానికి స్టిచ్ చేసి చూడు, ఎందుకు వేస్ట్ చేస్తావు అనేసి. నేను చేసేది తక్కువ ఐడియా, అంటే తక్కువ బడ్జెట్లో అయ్యేటట్టు నేను ఐడియా ఆలోచించి నేను స్టిచ్ చేస్తాను. ఇక నాకు సపోర్టివ్ అయితే తనే అనమాట. ఏమంటే ఏ చిన్నది నేను ఎట్లా స్టిచ్ చేసినా హ్యాపీగా ఫీల్ అయ్యి వేసుకుంటుంది. ఇక ఎందుకు మనం ఎక్కువ ఎక్కువ బడ్జెట్ పెట్టడం అనేసి నాకు ప్లస్ అవుతుందన్నమాట. మొన్న ఫెస్టివల్ టైంలో కూడా అంతే, బిజీ బిజీగా ఉండి కస్టమర్ స్టిచ్ చేస్తూ ఉన్నాను కదా. ఇక వెనకున్నవన్నీ అలాగే ఉంటున్నాయి కాబట్టి అవి తీసి ఐరన్ చేసేసుకొని వేసుకుందాం మమ్మీ అనేసి, తర్వాత స్టిచ్ చేసుకుందాం ఫెస్టివల్ అయిపోయిన తర్వాత అనేస్తే కొంచెం ఊరటగా అనిపించేసి ఇద్దరం చక్కగా ఎప్పుడో ఉన్నాయి అయితే చక్కగా తీసి ఐరన్ చేసి మరి వేసేసుకున్నాము. హ్యాపీగా అనిపించింది. ఓకే, ఇంకా అవి కొత్త వస్తున్నాయి కదా అని వెనక వెనక పెట్టేస్తున్నాం, ఎలా అన్నా బయటికి తీద్దాంలే అని తీసాము. మీలో ఎంతోమంది ఇలా ఆలోచిస్తున్నారు టైలర్స్ నాలాగా ఆలోచించే వాళ్ళు ఉంటే నా మైండ్ సెట్ కూడా ఉందేమో అని తెలుసుకుంటాను నేను. ఓకే, వీలైతే మీరు వీడియో చూస్తే కమెంట్ చేయండి, తెలుసుకుంటాను నేను కూడా. ఓకే ఫ్రెండ్స్, ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక నచ్చుంటే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇందులో ఏమన్నా మీకు ఐడియాస్ నచ్చుంటే నాలాగే మీరు థింక్ చేస్తే తప్పకుండా మెసేజ్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching my video. Bye friends.